తెలంగాణలో కాంగ్రెసు అధికారంలోకి వచ్చినాక ఇప్పటికీ సంవత్సరం కాలం పూర్తి అయిపోతూ ఉన్నది. స్థానిక ఎన్నికలు నిర్వహించకుండా సర్పంచ్ పదవీ కాలం కూడా అయిపోయి దాదాపుగా 5-6 నెలలు అవుతూ ఉన్నది. గ్రామాలలో తాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉన్నదని పరిస్థితి. ప్రభుత్వం ఇప్పటికైనా దీన్ని స్పందించి తొందరగా ఈ స్థానిక ఎన్నికలు జరిపి గ్రామాలకు, గ్రామ ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడవలసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. అప్పుడు బీసీలకు ఇచ్చిన హామీలు మేము అధికారంలోకి వస్తే 42% మేము ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మాట నిలబెట్టుకొని అది తొందరలో చేసి ఈ సమస్యకు ఒక పరిష్కారం తీసుకొచ్చుకోవాలని, లేని వేళలో భారత్ సమాజ్ డెవలప్ పార్టీ దీనిపైన చాలా పెద్ద ఆందోళన చేపడతామని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే రాష్ట్రంలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. గ్రామాలల్లో డ్రైనేజీలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. దాన్ని గ్రహించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు చూసా తప్పకుండా అమలు చేయాలని, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఒక తులం బంగారము, ఇటువంటి ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ తొందరగా అమలు చేసి ప్రజలకు మంచి సేవ అందించి మంచి కార్యక్రమం చేయాలని మేము భారత్ సమాజ్ డెవలప్ పార్టీ నుండి కోరుకుంటున్నాం. చేయని వేళలో దానిపై.
बोलतो.